ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం. యతిరాజా తిరువడిగలే శరణం. రామానుజా తిరువడిగలే శరణం.
నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலைச் சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்ன விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு.
ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం. యతిరాజా తిరువడిగలే శరణం. రామానుజా తిరువడిగలే శరణం.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரசினால் நன்றாக சூடகமே தோள் வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனையா பல்கலனும் யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం. యతిరాజా తిరువడిగలే శరణం. రామానుజా తిరువడిగలే శరణం.
ఈనాటి పాసురం ఎంతో విశేషమైనది. ఆండాలమ్మ తన రచన నాచియార్ తిరుమొళిలోని ఒక పద్యంలో శ్రీరంగం రంగనాథర్ను వివాహం చేసుకోవాలనే తన అంతిమ కోరిక నెరవేరితే తిరుమాలిరంజోలై ఆలయంలో విష్ణువు కల్లయఘర్ సుందరబాహు స్వామికి నూటెనిమిది పెద్ద పాత్రలలో అక్కారవడిసల్ తీపి బియ్యం పాయసం మరియు నూటెనిమిది పాత్రల వెన్నను సమర్పించాలనే తన ప్రతిజ్ఞను వ్యక్తపరచింది. కానీ అది నెరవేరకుండానే ఆండాలమ్మ రంగనాథులిలో ఐక్యమైపోయింది. శతాబ్దాల తరువాత గొప్ప వైష్ణవ తత్వవేత్త అయిన రామానుజర్ ఆండాలమ్మ తీరని ప్రతిజ్ఞను తెలుసుకుని ఆమె తరపున ఈ ప్రతిజ్ఞ నెరవేర్చడం తన పవిత్ర కర్తవ్యంగా భావించాడు. విస్తారమైన నూటెనిమిది పాత్రలలో అక్కారవడిసల్ నైవేద్యం విజయవంతంగా సమర్పించిన తర్వాత రామానుజర్ శ్రీవిల్లిపుత్తూరులో ఆండాలమ్మను దర్శించారు. అతని చర్యకు సంతోషించిన ఆండాలమ్మ వారిని తన అన్నయ్యగా గుర్తించ గుర్తించిందని చెబుతారు. మరియు అప్పటి నుండి రామానుజుల వారు కోయిలన్నన్ లేదా గోదాగ్రజ అనే బిరుదులతో గౌరవించబడ్డాడు.
ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం. యతిరాజా తిరువడిగలే శరణం. రామానుజా తిరువడిగలే శరణం.
ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిదవ పాసురములలో పరమాత్మ మాత్రమే మనకు లక్ష్యము మరియు వారిని చేరగలిగే సాధనము కూడా అని ఆండాలమ్మ ధృవీకరిస్తుంది. తన మాట విని తనతో చేరడానికి నిరాకరించే శత్రువులను జయించడి కళ్యాణగుణ సంపద గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమైన పరై అనే వాద్యమును పొంది ఆ విజయానికి ప్రతిఫలంగా పొందదలచిన ఘన సన్మానము లోకులందరూ పొగిడే తీరులో ఉండాలి. చేతులకు గాజలు మొదలైన ఆభరణాలు, భుజాలకు వంకీలు, చెవులకు దిద్దులు, చెవి పైభాగమున పెట్టుకోవడానికి మాటీలు, కాలికి గజ్జలు మొదలైన అనేకాభరణములు మేము ధరించాలి. తరువాత మంచి మంచి చీరలను కట్టుకోవాలి. దాని తరువాత పాలతో చేసిన క్షీరాన్నములో మా మోచేతి వెంబడి కారేంతలా పోసిన నెయ్యితో చేసిన తీపిని నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించాలి అని గోపికలు వారి వ్రత ఫలమును ఈ పాసురములో విన్నవించారు.
ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం. యతిరాజా తిరువడిగలే శరణం. రామానుజా తిరువడిగలే శరణం.
கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழ்மோர் சோதிமணி மாடத் தோன்றுமோர் நீதியாய் நல்ல பக்தர் வாழ்மோர் நான்மறைகளூதுமோர் வில்லிபுத்தூர் வேதக்கோனூர் பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐந்து மைந்தும் அறியாத மானிடரே வையும் சுமப்பது வம்பு. திருவாடி பூரத்து செகத்துதித்தால் வாழியே திருப்பாவை முப்பதும் செப்பினால் வாழியே பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே பெரும்பதூர் மாமுனிக்கும் பின்னானால் வாழியே ஒரு நூற்று நாற்பத்து மூன்றுழைத்தால் வாழியே உயரங்கற்கே கண்ணி உகந்தளித்தால் வாழியே மறுவாரும் திருமல்லி பலநாடு வாழியே வன்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே. ராமானுஜாய திவ்யாக்ஞாம் வர்ததாம் அபிவர்ததாம் ஸ்ரீரங்கவாசினி பூயாம் நித்யஸ்ரீ நித்யமங்களம்.
ஆண்டாள் திருவடிகளே சரணம். எம்பெருமானார் திருவடிகளே சரணம். யதிராஜா திருவடிகளே சரணம். ராமானுஜா திருவடிகளே சரணம்.
మంగళమనారే శ్రీ రంగనాథురాణికి మంగళమనారే శ్రీ రంగనాథురాణికి అంగనలు గోమి గుడి అంగజుని తల్లికి మంగళ మనారే శ్రీ రంగనాథురాణికి అంగనలు గోమి గుడి అంగజుని తల్లికి మంగళ మనారే. పెరియాళ్ళు వారులా మురిపెంపు బాలయై పెరియాళ్ళు వారులా మురిపెంపు బాలయై పెరుగుచు తీరుపావు ప్రియుయడబాడెని మంగళ మనారే శ్రీ రంగనాథురాణికి అంగనలు గోమే గుడి అంగజుని తల్లికి మంగళ మనారే. ముడివిడిన పువ్వులు వడబెరుంగోయలు, ముడివిడిన పువ్వులు వడబెరుంగోయలు, ఉడయాను కంపిన పడతిని వేడుచు మంగళ మనారే శ్రీ రంగనాథురానికి అంగనలు గోమి గుడి అంగజుని తల్లికి మంగళ మనారే. మార్గశిరము వృష మార్గములోన మార్గశిరము వృష మార్గములో మార్గము కోరిన అనర్గళ దేవికి మంగళ మనారే శ్రీ రంగనాథురానికి అంగనలు భూమి గుడి అంగజుని తల్లికి మంగళ మనారే. ధరశాల్మలీ కంద ధరణీధరోని గూడి, ధరశాల్మలీ కంద ధరణీధరోని గూడి, వరరాఘవలో శృతి గిరిహరిని దల్పెనే మంగళ మనారే శ్రీ రంగనాథురానికి అంగనలు గుమి గుడి అంగజుని తల్లికి మంగళ మనారే శ్రీ.